Hello, welcome to Politikos. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూముల మీద అయితే రచ్చ నడుస్తుంది. దీనికి సంబంధించి కూడా అధికార పక్షంతో ప్రతిపక్షాలు బీజేపీ పార్టీ కానివ్వండి, బీఆర్ఎస్ కానీ పోట్లాడుతున్నాయి. ఇప్పుడు పోరాటం చేస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వ భూములు కాదు, సెంట్రల్ యూనివర్సిటీ భూములు, దీనివల్ల బయోడైవర్సిటీ సమస్య ఏర్పడుతుందని చెప్పేసి ఒకవైపు వారు వాదిస్తున్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి కూడా మాట్లాడుతూ అంగుళం భూమి కూడా ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధం లేదు, ప్రభుత్వ భూమి అని చెప్తున్న నేపథ్యంలో మనతో పాటు ఉన్నారు బీజేపీ సీనియర్ లీడర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు. వారితో మాట్లాడదాం. ఈ భూములకు సంబంధించినటువంటి అనేక అంశాలను కూడా వారితో చర్చించేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సో ఈరోజు ఈ భూములకు సంబంధించి కూడా ఒక పోరాటం అనేది నడుస్తుంది. ఏంటి సార్ అసలు ఈ వ్యవహారం అంతా ఏంటి?
కేవలం భూములు అమ్ముకోవాలా, తెగ నమ్ముకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక రియల్ ఎస్టేట్ దందా చేయాలన్నట్టుగానే ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వ భూములు కానీ, అది యూనివర్సిటీ భూములు కానీ అమ్మడానికి వీల్లేదు. దానికి వ్యతిరేకంగా భారతీయ జనతా పార్టీ వారికి అండగా నిలబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ భూములు అమ్మడానికి భారతీయ జనతా పార్టీ ఒప్పుకునే సమస్య లేదు.
సో బీజేపీ పార్టీ విద్యార్థులను తప్పుదోవ పట్టిస్తుంది, వారిలో బలభావాలను దెబ్బతీస్తూ కూడా ఇవన్నీ కూడా కుట్రపూరితంగా చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అభివృద్ధిని అని చెప్పేసి కూడా వాదిస్తున్నారు. ఏమంటారు దీన్ని?
అంటే భూములు అమ్ముతే అభివృద్ధా? భూములు అమ్ముతే అభివృద్ధా? భూములు ఎందుకు అమ్ముతున్నామని విద్యార్థులు పోతే లాఠీచార్జ్ చేయడము అది ప్రజాస్వామ్యమా? పిల్లలందరి మీద, చదువుకునే పిల్లల మీద మరి రక్తం వచ్చిందాక కొట్టి వాళ్ళందరినీ కూడా అరెస్టులు చేసి వాళ్ళందరినీ కూడా కేసులు పెట్టి మీరు ఇది చేయడం అరాచక పాలన కాదా? ఇదేనా మీరు చేసేది పని? మీరు ఈ ప్రజాస్వామ్యంలో ప్రజాపాలనని పేరుకు పెట్టుకొని ఈరోజు కంప్లీట్గా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మరి అరాచక పాలన, మరి పోలీసులతో మీరు కట్టడి చేసేసి ఈ రకమైనటువంటి మీరు పాలన చేసుకుంటూ భయభ్రాంతులతో మీరు విద్యార్థి లోకాన్ని కూడా అనగదొక్కే ప్రయత్నం చేస్తే ఎట్టి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు. ఆ భూములను అమ్మేదాన్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటాం. మేము భారతీయ జనతా పార్టీ ఆ విద్యార్థుల లోకానికి అండగా ఉంటాం.
సో బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్లలో ఈ భూములన్నీ కబ్జా పెట్టింది. ఇవన్నీ బయటికి తెలియకుండా ఇన్నేళ్ళు కూడా కప్పిపుచ్చుతూ వచ్చింది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఇవన్నీ బయటికి తీస్తున్నాము, అభివృద్ధి కోసం దీన్ని వేలం వేస్తున్నాం తప్పితే ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏదో సులభం కోసం చేయట్లేదని కూడా వారు చెప్తున్నారు. ఏంటి సార్ ఇదంతా నిజంగా ఇట్లా నిజమేనా ఇదంతా?
అంటే భూముల్ని అమ్మడము అభివృద్ధి, వాళ్ళు కప్పిపుచ్చితే మీరు బయటకు వెలికి తీసేయడము ఇది మీరు చేసేటువంటి అభివృద్ధి. ఒకవేళ ఏ భూమి అయినా సరే, ప్రభుత్వానికి సంబంధించిన భూమి, యూనివర్సిటీకి సంబంధించిన భూమి, ఏ భూమి అయినా సరే అమ్మడానికి వీలు లేదు. భావితరాల కోసం మీరు కాపాడుకోవాల్సిన భూముల్ని మీరు ఒక యూనివర్సిటీ పెడదామంటే భూమి లేదు. ఒక మీరు మెడికల్ హబ్ పెట్టండి, ఒక పార్క్ పెట్టండి, ఒక మెడికల్ యూనివర్సిటీ పెట్టండి, ప్రజలకు ఉపయోగపడేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేయండి, ప్రభుత్వ ఆధీనంలో ఒక సంస్థను ఏర్పాటు చేయండి. ఈరోజు ప్రైవేట్ కంపెనీలకు దారాదత్తం చేస్తాం, లేకుంటే మీకు సంబంధికులకు మేము అమ్మేసుకుంటామని అంటే భారతీయ జనతా పార్టీ ఊరుకునే సమస్య లేదు.
Sir ఫైనల్గా ఒకటి, ఏదైతే ప్రియాంక గాంధీ భర్త రాబర్ట్ మీద మీరు ఈ ఆయన కోసమే ఇదంతా కూడా వేలం వేస్తున్నారు అని చెప్పేసి కూడా ఒక వాదన తీసుకొచ్చారు.
Thank you.
ఏంటి సార్ దీన్ని?
40,000 కోట్ల విలువ చేసేటువంటి ఈ భూముల్ని ఈరోజు ప్రియాంక గాంధీ భర్త అయినటువంటి రాబర్ట్ వధేరా చెందినటువంటి బినామీ కంపెనీకి 20,000కి అమ్మడానికి వీళ్ళు పావులు కదుపుతున్నారు. ఈ ప్రభుత్వ భూమిని ఏదో ఒక రకంగా అమ్మాలని మరి వారికి సంబంధించినటువంటి హైకమాండ్ని మెప్పు పొందడం కోసం మాత్రమే చేస్తున్నారు.
సో చూశారు కదా, ఏదైతే ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు చెప్పిన మాటలు ఏవైతే ఉందో ఖచ్చితంగా కూడా ఇవన్నీ ఆ కాంగ్రెస్ పార్టీ స్వలాభం కోసమే చేస్తుంది, దీన్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటాము, విద్యార్థులకు సపోర్ట్గా ఉంటుంది బీజేపీ పార్టీ అని కూడా చెప్తున్నారు. సో HCU భూములకి సంబంధించి కూడా రాష్ట్రంలో కొంచెం రచ్చ నడుస్తున్న నేపథ్యంలో మరి దీనికి సంబంధించి కానీ సుప్రీంకోర్టు కానీ హైకోర్టులు కానీ ఏం తేల్చుతాయి, ఇది ప్రభుత్వ భూమి అవుతుందా లేదా బయోడైవర్సిటీకి సంబంధించి కూడా సెంట్రల్ యూనివర్సిటీ భూమిగా దీన్ని పరిగణిస్తారా, దీని మీద తదుపరి కార్యాచరణ ప్రభుత్వం ఎలా తీసుకోబోతుంది, మరి ఇటు ప్రతిపక్షాలు కానివ్వండి అధికార పక్షం మధ్య అసోధ్య నెలకొన్న నేపథ్యంలో మరి ఎట్లా ముందుకు వెళ్తారు, పొలిటికల్గా ఎలాంటి స్టాండ్ తీసుకుంటారు అనేది కూడా కొంత ఆసక్తికరంగా మారిన నేపథ్యంలో ఇక చూడాలి. మరి ఇటు కోర్టులు కానివ్వండి ఇటు రేవంత్ రెడ్డి సర్కార్ కానీ దీని మీద తదుపరి నిర్ణయం ఎలా ఉండబోతుంది అనేది కూడా ఇక ముందు తెలియాల్సి ఉంది. సో మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Politikos. ఇది ఇప్పటి వరకు అప్డేట్. కెమెరామ్యాన్ జయతో Narasimha reporting from Banjara Hills, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.